Guys, welcome back to Navya collections. మనం మళ్ళీ ఎస్వీఆర్ బ్రదర్స్కి వచ్చేసామండి. మీరు పట్టు శారీస్ ఒకసారి వీడియో చేయమన్నారు కదా, సో దానికోసం అనేసి మళ్ళీ ఎస్వీఆర్ బ్రదర్స్కి వచ్చేసాం. షాప్ అడ్రస్ వచ్చేసి బీసెంట్ రోడ్లో మోడర్న్ కెఫే ఎదురుగా ఉంటుందన్నమాట. నేను అడ్రస్ క్లియర్గా డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను. సో వీడియోలోకి వెళ్ళిపోతే పట్టు సెక్షన్ అయితే మాత్రం అసలు మోడల్స్ అయితే చాలా మోడల్స్ వచ్చేసాయండి. పెళ్ళిళ్ళ సీజన్ ముందే వచ్చేసింది అన్నట్టు ఉందన్నమాట. శ్రావణ మాసం హడావిడి అండ్ పెళ్ళిళ్ళ కోసం అనేసి బెస్ట్ కలెక్షన్ వచ్చేసింది. చాలా బాగుందండి కలెక్షన్ అయితే మాత్రం. అండ్ శారీ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా అనిపిస్తున్నాయి. మనకి ఫిఫ్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లు అవైలబుల్గా ఉంది. ఇవి ధర్మవరం పట్టు అంటారు కదండి, ఆ పట్టు మనకి థర్టీన్ థర్టీన్ థౌజండ్లో శారీ ఉంది. That fifty percent discount. అంటే శారీ ప్రైస్ ఎంత రీజనబుల్గా ఉందో చూడ చూస్తుండండి. అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీకు పట్టు కూడా ఫీల్ గుడ్ పట్టు ఉందన్నమాట. అండ్ ఈ కలెక్షన్ అంతా కూడా మోడల్స్ ఉన్నాయండి. ఈ కలెక్షన్లో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉంది అండ్ మోడల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇక నేను చూపిస్తున్న కలర్స్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి అనమాట. మీకు ఒక శారీలో వేరే కలర్స్ కూడా మనకి అవైలబుల్గా ఉంది. అండ్ శారీ అంతా కూడా పెద్ద బార్డర్స్ వచ్చున్నాయండి. వీటన్నిటికి కూడా పైన వచ్చేసి సింపుల్గా చిన్న బార్డర్ వస్తుంది అనమాట. శారీ మనం డ్రేప్ చేసుకుంటే చాలా బాగుంటాయి ఇలాంటి కలెక్షన్ అంతా కూడాను. అండ్ పెళ్ళిళ్ళకి పెద్దవాళ్ళకి మాత్రం సూపర్ ఉంటుంది ఈ పట్టు శారీస్ అంతా కూడాను. అండ్ డిఫరెంట్గా ఎవరమైనా యూజ్ చేసే కలెక్షన్ అండి ఇది. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. మనకి సిక్స్ సెవెన్ థౌజండ్లోనే ఎంత మంచి శారీస్ అవైలబుల్గా ఉన్నాయంటే చాలా బాగున్నాయి. ఇంకా రీజనబుల్ ప్రైజెస్లో కూడా ఉన్నాయండి. ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ ఉన్నాయి వీటిల్లోనే. అండ్ క్వాలిటీని బట్టి ప్రైస్ పెరుగుతూ ఉంటుంది కదా, సో మోడల్స్ని బట్టి అలాగా. ఇవన్నీ కూడా ఈ పట్టు అంచు చూస్తున్నారా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. కలర్ కానీ ఆ బుట్టీస్ కానీ చాలా డీసెంట్ లుక్ వచ్చిందండి. అండ్ వీటిల్లోనే హై ఫ్యాన్సీ టైప్ పట్టులోనే వర్క్ టైప్ అలా వస్తాయి. ఈ శారీస్ మనము మనకి ఫొటోస్లలో ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది కదా. నేను ఎప్పుడు అనుకునేది అనమాట, ఆన్లైన్లో ఫొటోస్లో రెడీ చేసినప్పుడు ఇలాంటి శారీస్ యూజ్ చేస్తూ ఉంటారు, ఎక్కడ దొరుకుతాయా ఇలాంటివి అనేసి. ఫొటోస్కి అయితే అద్దరిపోతాయి. ప్రైస్ కూడా అసలు ఫోర్ థౌజండ్లోనే ఉన్నాయండి. ఆఫర్లో ఫోర్ థౌజండ్కే వస్తున్నాయి అనమాట. ఇవి డ్రేప్ చేసుకొని మనం రెడీ అయితే ఎంత గ్రాండ్ లుక్ వస్తుందంటే, పళ్ళు కూడా హెవీగా ఇచ్చారండి. ఈ శారీ చూస్తున్నారా ఎంత బాగుందో అసలు, ఆ పెళ్లి కూతురికి అయితే అద్దరిపోతుంది. ఓన్లీ ఫైవ్ థౌజండ్లోనే ఇంత గ్రాండ్ లుక్ తోటి శారీస్ అంటే అసలు మామూలు మాటలు కాదండి. ఎస్వీఆర్ బ్రదర్స్లో బెస్ట్ ఆప్షన్ అనమాట. మనకి పెళ్ళిళ్ళకి కానీ అండ్ పార్టీ వేర్ శారీస్ కానీ చాలా బాగుంటుంది వీళ్ళ దగ్గర వచ్చేసి. ఈ శారీ మంచి రెడ్లో ఉంది కదా, షైనింగ్తో ఉందండి. పళ్ళు చూడండి ఎంత హెవీగా ఉందో, పెళ్లి కూతురికి కడితే అద్దరిపోతుంది అనమాట. చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉంది. మనకి స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుందన్నమాట. మనకి ఎక్కడ గుచ్చుకోవడం, రఫ్గా ఉండడం అలా ఏం లేదు. ఈ శారీ అయితే చాలా స్మూత్గా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చిందనమాట. ఇంత హెవీ వర్క్కి ప్లెయిన్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే సూపర్ ఉంటుంది. అండ్ మనం వర్క్ కూడా చేయించుకోవచ్చు అనమాట. వీటిలో కలర్స్ ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అండ్ డిజైన్స్ మారుతాయండి. ఈ శారీస్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో కూడా ఉన్నాయి. కలర్స్ అన్నీ రేర్ కలర్స్లో ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి కదా, కలర్ అలా హైలైట్ అయిపోతుంది అనమాట. అంతేకాదు మనకి పెళ్ళిళ్ళ పెళ్లి కూతుర్లకి టూ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు అవైలబుల్గా ఉన్నాయండి. సారీ, వన్ ల్యాక్ వరకు శారీస్ అవైలబుల్గా ఉన్నాయి, అంతకు మించి కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ నైన్టీన్ థౌజండ్ ఆ రేంజ్ పడుతుందండి. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది, కొన్నిటికైతే ఫిఫ్టీ పర్సెంట్ కూడా డిస్కౌంట్ ఉంటుంది. శారీస్ ఇవన్నీ కలర్స్ ఇవే కాదండి, ఈ రేంజ్లో అయితే సూపర్ కలెక్షన్ ఉంది. అసలు ఒక ఒక సెట్ మొత్తం ఆ కలెక్షనే ఉంది. అంత హై రేంజ్లోనే కాదు, మన సంగతి ఏంటని అంటారా? సో ఈ కలెక్షన్ వచ్చేసి మీరు ఈ శారీ ప్రైస్ చెప్తే అసలు నమ్మలేరండి. నేనైతే నమ్మలేకపోయాను, అంత సూపర్ ఉంది. ఓన్లీ టూ థౌజండ్ అండి పట్టు శారీ అయితే, ఓన్లీ టూ థౌజండ్లో అసలు బెస్ట్ క్వాలిటీ ఉంది, చాలా స్మూత్గా ఉంది. మనం ఫ్రిల్స్ పెట్టినా కూడా పైన నలుగుతుంది అనమాట. మనం ఎలా పెడితే ఫ్రిల్లు అలా ఉంటుంది. ప్రైస్ చూపిస్తున్నారు కదా, ఇంకా టూ రూపీస్ తక్కువే అండి టూ థౌజండ్కి. అంత రీజనబుల్లో దీంట్లో అయితే కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. ఈ మోడల్లో ఈ ప్రైస్లో అయితే ఎన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయో నేను కొంచెం మాత్రమే మీకు చూపిస్తున్నాను. అసలు వీటిలో కలెక్షన్ కానీ బ్లౌజ్ ప్యాటర్న్స్ కానీ మనకి సింగిల్ కలర్లోనే అవైలబుల్గా ఉంది, బార్డర్స్ డిఫరెంట్ కలర్స్లోనే అవైలబుల్గా ఉన్నాయండి. ఇప్పుడు సింగిల్ కలర్ శారీ అంతా ఒకే కలర్ ఉండేది బాగా హైలైట్ అవుతుంది కదా, అలా కూడా ఉన్నాయి. టిష్యూ టైప్ ఉన్నాయి. టూ థౌజండ్లో శారీస్ అంటే కొంచెం రఫ్గా ఉంటాయేమో అనిపిస్తుంది, కాదండి, చాలా స్మూత్గా ఉన్నాయి. ఈ శారీ అయితే పార్టీ లుక్ వచ్చిందనమాట. పట్టులోనే డిఫరెంట్ లుక్. ఇది కట్టుకుంటే మనం ఫంక్షన్కి వెళ్ళినప్పుడు చాలా హైలైట్ అవుతుంది, ఎందుకంటే డిఫరెంట్గా ఉంది కదా. సో ఈ కలెక్షన్ అంతా కూడా అందులోదేనండి. టూ థౌజండ్లో మనకి ఇంత కలెక్షన్ ఉందంటే అంత కలెక్షన్ ఉంది. అన్ని మోడల్స్ కూడా ఉన్నాయి. నేను చెప్పాను కదా, సింగిల్ కలర్లోనూ ఉన్నాయి, ఇలా బార్డర్ ఆపోజిట్లోనూ ఉన్నాయి, డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి. మంచి బార్డర్స్ వచ్చున్నాయండి. బార్డర్ అయితే చూడండి ఎంత హైలైట్ అవుతుందో. అండ్ బ్లౌజ్ ప్రతిదానికి కూడా బ్లౌజ్కి బార్డర్కి హైలైట్ చేసి ఇచ్చారు, చాలా బాగుంది. అంతేకాదు పట్టు మీద వర్క్వి కూడా ఉన్నాయి. పట్టు మీద వర్క్ మళ్ళీ విడిగా చేయించుకోకుండా వర్క్ తోటే వచ్చున్నాయి. కింద చూస్తున్నారు కదా అంచు వేసి అసలు చాలా బాగుందండి. పళ్ళుకి మనం కుచ్చులు వేయించుకుంటాం కదా, ఆ పని కూడా లేదనమాట, వాళ్ళే చేసేసి ఇచ్చేసారు. చాలా హైలైట్ అయిందనమాట. ఓన్లీ పట్టు సెక్షనే కాదండి, ఫ్యాన్సీ శారీస్ అయితే సూపర్ ఉన్నాయి. ప్రైస్ మీరు నమ్మలేరు, చాలా బడ్జెట్ ప్రైస్లో ఉన్నాయన్నమాట. తక్కువ ప్రైస్లోనే మంచి మంచి శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. కలర్ చూస్తున్నారా, చాలా గ్రాండ్గా ఉంది కదా, డ్రేప్ చేసుకుంటే ఇంకా బాగుంటుందన్నమాట. ఈ కలర్ వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్, బట్ చాలా బాగుందండి కలర్స్ అయితే. ఇక చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు ఈ షాప్లో దొరకందంటూ ఏం లేదనమాట. అన్ని మోడల్స్, అంత కలెక్షన్ కూడా అవైలబుల్గా ఉంది. ఈ శారీ చూస్తున్నారా ఎంత బాగుందో కదా, ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడేనండి. ఫిఫ్టీన్ హండ్రెడ్లో మనకు ఆ శారీ అవైలబుల్గా ఉన్నాయి. ఫ్యాన్సీ శారీస్లో విత్ లేస్ వేసి ఈ శారీ బాగా హైలైట్ అయింది కదా, ఎక్కడ చూసినా ఉండేదనమాట. కానీ ఇది క్వాలిటీ చాలా బాగుందండి. ప్యూర్ జార్జెట్ మీద వచ్చింది, లేస్ వచ్చింది, చిప్ వర్క్ కూడా వచ్చింది అనమాట.
నైన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఇలాంటి కలెక్షన్ అంతా కూడా అవైలబుల్గా ఉందండి. మనకి థర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా అవైలబుల్గా ఉంది ఈ కలెక్షన్ అయితే మాత్రం. ఇవే కాదు, చాలా కలెక్షన్ ఉందండి. పార్టీ వేర్ శారీస్ అయితే చాలా కలెక్షనే ఉంది. మనకి కాలేజ్ గోయింగ్ కిడ్స్కి అయితే అసలు సూపర్ ఉంటుందన్నమాట. ఇలాంటి శారీస్ కట్టుకొని కాలేజ్కి వెళ్తే అసలు చాలా హైలైట్ అవుతాం మనమే అనమాట. ఇలా డార్క్ కలర్స్ తీసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. శారీ అంతా ఒకే కలర్ ఉన్నప్పుడు సూపర్ హైలైట్ అవుతుంది. ఇది ఎంత పార్టీ వేర్ లుక్ ఉందో చూస్తున్నారా, చాలా బాగుంది. అండ్ శారీ అంతా హైలైట్ చేశారనమాట. ఇదైతే జిమ్మిచూ శారీస్లో డిఫరెంట్ మోడల్ అండి. ఇప్పుడు జిమ్మిచూ ఎక్కడ చూసినా జిమ్మిచూ జిమ్మిచూ అంటున్నారు కదా. స్మూత్ ఫ్యాబ్రిక్ తోటి ఇలాగ వర్క్ ఇచ్చారండి. మనం లేస్ వేసి ఇవన్నీ వేసినా ఈ ప్రైస్లో అయితే రాదనమాట. సూపర్ ఉంది. అండ్ థ్రెడ్ వర్క్ ఇచ్చారు, కిందంతా అలా కట్ వర్క్ తోటి లేస్ వచ్చింది, లేస్ టైప్ వచ్చింది అనమాట. విడిగా లేస్ కాదు అది, శారీని అలా మళ్ళు చేశారు. అండ్ ఈ శారీ అయితే పార్టీకి కట్టుకొని వెళ్తే మనం మనమే హైలైట్ అవుతాం అనమాట. అంత సూపర్ ఉంది శారీ అయితే. కలర్స్ కానీ క్వాలిటీ కానీ సూపర్ క్వాలిటీ ఉందండి. శారీ అయితే మాత్రం చాలా బాగుంది. పార్టీ వేర్ లుక్ అని చెప్పొచ్చు. టూ థౌజండ్ లోపే ఉందండి ప్రైస్ అయితే మాత్రం. టూ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ లోపు పార్టీ వేర్ శారీస్ అయితే చాలా గ్రాండ్గా ఉన్నాయి. కలెక్షన్ అంతా కూడా పార్టీ వేర్లో డిఫరెంట్ కలెక్షన్లో ఉంది. ఎక్కడ చూడని మీరు కలెక్షన్ వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంది. ఈ శారీకి చూస్తున్నారు కదా, బాగా హైలైట్ అవుతుంది. ఇవి డ్రెస్సెస్గా స్టిచ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. చిన్న పిల్లలకు కూడా మనం ఫ్రాక్స్ స్టిచ్ చేయించుకుంటున్నారు కదా పెళ్ళిళ్ళ టైంలలో, చాలా బాగుంటుంది అనమాట. ఫ్రాక్ స్టిచ్ చేయించుకున్నా బాగుంటుంది, శారీకి కూడా హైలైట్ అవుతుంది అనమాట. ఇక అంతేకాదండి, అన్ని టైప్ ఆఫ్ జార్జెట్టు అన్ని డిఫరెంట్ మోడల్స్లో వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంది. చాలా కలెక్షనే ఉంది. శారీ కాంబినేషన్ చాలా బాగుంది కదా, బ్లూకి డార్క్ బ్లూ ఇచ్చారనమాట. చాలా బాగుంది. బ్లౌజ్ ఇంత డార్క్ బ్లూ వేసుకుంటే సూపర్ ఉంటుంది అనమాట కలెక్షన్ వచ్చేసి. అండ్ ఈ కాంబినేషన్లో మనకి ఎయిట్ నైన్ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్ట్ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి దూపియానా పట్టు అండి, సూపర్ ఉంది. దూపియానా సిల్క్లో పట్టు అంటారు కదా, ఆ టైప్ అనమాట. చాలా లైట్ వెయిట్గా ఉంది శారీ అయితే మాత్రం. అండ్ బార్డర్, ఈ శారీకి అయితే బార్డర్ హైలైట్ అండి, చాలా బాగుంది బార్డర్ అయితే. చాలా డీసెంట్ లుక్ ఉంది అండ్ గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట. టూ టైప్ ఆఫ్ లుక్ ఒకే శారీలో రావడం అంటే ఇలాంటి శారీస్ కట్టుకుంటే మనం అలా అనిపిస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి డార్క్ కలర్ ఇచ్చారనమాట. శారీలోనే మనకి ఈ డార్క్ కలర్ ఇచ్చారు, చాలా బాగుంటుంది. విడిగా కూడా మనం బ్లౌజ్ తీసుకోకర్లేదు, ఈ బ్లౌజ్ని హైలైట్ చేసుకుంటే సూపర్ ఉంటుంది అనమాట. ఇక పట్టులో కలెక్షన్ అయితే ఇవంతా ఎక్కడ చూపించానండి, ఇంత కలెక్షన్ ఉందన్నమాట. మీకు మోడల్ని అక్కడ చూపించే వాళ్ళు కూడా మీకు చాలా ఓపిక్గా చూపిస్తారండి. మీ కలర్కి నప్పేది కూడా సెలెక్షన్ చేసి చెప్తారనమాట. దట్టు పట్టులో ఉండే అంకులు అయితే చాలా బాగా నీట్గా చూపిస్తారనమాట. ఓన్లీ పట్టుయే కాదు, ఈ కలెక్షన్ అంతా కూడా ఉంది. ఆల్రెడీ నేను ఈ కలెక్షన్ గురించి వీడియో చేశాను కాబట్టి ఈ వీడియోలో ఓన్లీ పట్టు మాత్రమే చూపించానండి. కలెక్షన్ చూస్తున్నారా ఎంత హెవీగా ఉందో, మీకు ఎక్కడ గ్యాప్ కూడా లేదనమాట, అంత ఫిల్ అయిపోయింది కలెక్షను. సో మరెందుకు ఆలస్యం, ఖచ్చితంగా విజిట్ చేయండి. మీకు నచ్చింది ఫస్ట్ ఎస్వీఆర్ బ్రదర్స్కి వెళ్ళి అక్కడ నచ్చింది విజిట్ చేసిన తర్వాత వేరే షాప్ని ట్రై చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే మీరు ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత అక్కడ తీసుకోకుండా అయితే వెళ్ళలేరు అనమాట. అంత కలెక్షన్ ఉందన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ వస్తున్న ప్లెయిన్ జిమ్మీ చూలు అలాంటి డిఫరెంట్ కలెక్షన్ అంతా కూడా వీళ్ళ దగ్గర ఉందండి. జిమ్మీ చూలో బార్డర్ వేసినవి బయట రేట్ల కన్నా కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో విత్ లేస్తోనూ వస్తుంది, ప్లెయిన్లోనూ వస్తుంది అనమాట. అన్ని కలర్స్ కాంబినేషన్స్లో కూడా అవైలబుల్గా ఉంది. శారీస్ అయితే హై ఫ్యాన్సీ శారీస్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ ఉంది. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ పార్టీలో మనమే హైలైట్ అవ్వాలంటే ఇప్పుడు నేను చూపించిన ఏ శారీస్ అయినా కూడా ఆ థాట్లోనే నేను చూపించానండి. ఎందుకంటే రాబోయేది పెళ్ళిళ్ళ సీజను అండ్ అంతేకాదు వరలక్ష్మి వ్రతాలు, ఇలా మనకి చాలా కలెక్షన్ ఉంటుంది కదా. పది మంది మేము కలిసేటప్పుడు మనమే స్పెషల్ అవ్వాలని ప్రతి ఒక్కరు అనుకుంటారు. సో అలా అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా ఎస్వీఆర్ బ్రదర్స్ని విజిట్ చేయండి. మీకు ఆ ఫీల్ ఖచ్చితంగా అనిపిస్తుంది అనమాట అక్కడ తీసుకున్న శారీ మీరు కట్టుకుంటే. మరెందుకు ఆలస్యం, ఖచ్చితంగా షాప్ని విజిట్ చేయండి. బెస్ట్ ఫీల్ తోటి బయటకు వస్తారు. Thank you.